Excuse me, manager Raghu గారిని కలవాలి.
Yes, 1 minute.
May I come in?
Please come, take your seat. Yes, what can I do for you?
మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను, సాయంత్రం రండి.
ఇప్పుడే మాట్లాడాలి.
సారీ, నేను ఇప్పుడు పెళ్లి చూపులకు వెళ్తున్నాను.
పెళ్లి కూతురు లేకుండా పెళ్లి చూపులు జరగవనుకుంటాను.
You mean?
మీరు చూడ్డానికి వెళ్తున్న పెళ్లి కూతుర్ని నేనే.
Is it? Wow, what a pleasant surprise. నేను మీ ఫోటో కూడా చూడలేదు, అందుకే గుర్తుపట్టలేకపోయాను. కూర్చోండి.
Thank you.
చెప్పండి.
చూడండి, మీరు పెళ్లి చూపులకు రావడం, మా వాళ్ళు 100 రూపాయలు ఖర్చు పెట్టి స్వీట్స్, బూందీ, కూల్ డ్రింక్స్ మీకు ఇవ్వడం, ఒకవేళ నేను మీకు నచ్చిన బేరాలు కుదరకపోవడం, 100 రూపాయలు వేస్టే కదండి. ఆ 100 ఉంటే నా తమ్ముడు ట్యూషన్ ఫీజుకో, చెల్లెలు కాలేజ్ ఫీజుకో వస్తుందిగా. అందుకని ముందు మీ కండిషన్స్ ఏమిటో చెప్తే.
అందుకని కండిషన్స్ అంటూ ఏం లేవు, నాకు కట్నం అవసరం లేదు.
ఒకవేళ మీరు కావాలన్నా కూడా ఇచ్చే స్తోమత మాకు లేదు.
మీరు ఉద్యోగం చేస్తున్నారని చెప్పారు.
అవును,
అన్నీ ఓకే, అయితే మీరు ఉద్యోగం మానేయాలి. ఎందుకంటే నేను బయటికి వెళితే లంకంత కొంపలో మా అమ్మ నాన్న ఒంటరి వాళ్ళవుతారు.
నేను ఉద్యోగం మానేస్తే నా మీద ఆధారపడ్డ మా అమ్మా నాన్న వాళ్ళు దిక్కులేని వాళ్ళవుతారు. ఉద్యోగం మానడం మీకు అవసరం, ఉద్యోగం చేయడం నాకు అవసరం. కనుక మనకి పెళ్లి చూపులు అనవసరం. సియో.
వావ్, పప్పు సుద్దలా చలిమిడి ముద్దలా ఉండే నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చిందే?
శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని.
మేడం, మిమ్మల్ని జీఎం గారు పిలుస్తున్నారు.
రండమ్మా రండి, క్యాలీఫ్లవర్, క్యారెట్, క్యాబేజీ, బీన్స్ అన్ని ఇప్పుడే ఫ్రెష్గా వచ్చాయమ్మా.
అవన్నీ హై క్లాస్ కూరగాయలయ్యా, మిడిల్ క్లాస్ కూరగాయలే ఉన్నాయి.
మిడిల్ క్లాస్ కూరగాయలు ఏంటమ్మా?
చీప్గా ఏముంటే అవి.
బాలేవారమ్మా, చవకగా ఉన్నాయన్నీ మిడిల్ క్లాసా? అయితే ఇవాళ బెండకాయలు మిడిల్ క్లాసు, కిలో 8 రూపాయలు.
సరే, ఓకే చీపు.
అట్టగనమ్మా.
చుక్కకూర, చుక్కకూర అంటే మా అమ్మకు ప్రాణం. ఎప్పుడో గాని మార్కెట్కు రాదు.
అయితే తీసుకోవే.
చుక్కకూర ఎలా ఇస్తున్నావు?
కట్ట 2 రూపాయలండి.
2 రూపాయలా?
అవునండి,
వద్దులే,
మీ అమ్మగారికి ప్రాణం అంటున్నావు కదా, తీసుకోవే.
ఫ్రెష్గా ఉంది, తీసుకోండి.
తీసుకోవచ్చు, కానీ ఒకటివ్వు. వెళ్ళొస్తానే.
అదేంటి ఎలా వెళుతున్నావు? బస్ స్టాప్ ఇటువైపు కదా.
ఇవాళ నడిచే వెళ్తాను.
ఏ,
ఈరోజు బడ్జెట్లో బస్ ఛార్జీకి చుక్కకూర అడ్జస్ట్ అయిపోయింది, అందుకని. ఏంటి ఇది? ఆ కన్నీళ్ళేంటి?
మన బ్రతుకుల్లో బడ్జెట్లో ఫ్రీగా వచ్చేవి ఈ కన్నీళ్లే కదే.
ఏం నాన్న పాతున్నా?
నా సుఖాన్ని, నా సంతోషాన్ని, నా ఆనందాన్ని, 25 ఏళ్ల నా అనుబంధాన్ని, ఆంధ్రదేశంలో హాయిగా మందుగొట్టే నా స్వేచ్ఛని. ఒక విషయం చెప్తాలే, నేను స్వచ్ఛమైన భారతీయునా కాదా? Tell me whether I'm pure Indian or not.
ఆ డౌట్ నీకెందుకు వచ్చింది?
మరి లేకపోతే ఏమిటమ్మా, అన్ని రాష్ట్రాల తాగుబోతులు హాయిగా మందు కొడుతుంటే తెలుగువాడేం పాపం చేశాడు తల్లి? అంటే మన భారతదేశంలో అందరికీ ఓరులు, ఆంధ్రులకు ఓరులా? ఈ విషయమై నేను సుప్రీంకోర్టుకి వెళ్తాను, అర్జెంటుగా 1000 రూపాయలు. కోర్టుకి వెళ్ళానులే, కానీ నిషేధం పెట్టిన లగాయతు ఈ నిమిషం వరకు ఒక్కసారి కూడా గాత్రాన్ని శుద్ధి చేసుకోలేదు. ఒక్క 500 రూపాయలు ఉంటే ఉమ్మా, బ్లాక్ లో బ్రాంతి కొని సీక్రెట్ గా డార్క్ లో కూర్చుని కొట్టేస్తా. ధన్యమైంది తల్లి, కన్న తండ్రి ఫీలింగ్స్ ని అర్థం చేసుకున్న నిన్ను కన్నా నా జన్మ చరితార్థమైందమ్మా.
ఓవర్ యాక్టింగ్ వద్దు.
డోస్ కొంచెం ఎక్కువైందమ్మా.
ఈ 500 ఇచ్చింది నీ డోసు కాదు, ఇంటి అద్దె కట్టడానికి.
ఇంటి అద్దె కోసమా?
వెళ్ళిచ్చిరా. అమ్మా.
ఏంటమ్మా ఇంత ఆలస్యమైందే?
ఏం లేదమ్మా, కూరలు కొని సరదాగా నడుచుకుంటూ వచ్చాను.
ఏం తెచ్చావు?
బెండకాయలు.
మార్కెట్లో క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ, టమాటా లాంటి ఎన్నో కూరలు ఉండగా జబ్బు మనిషికి పెట్టే పచ్చళ్ళ రోజు ఈ బెండకాయ ట్రీట్మెంట్ ఏంటో మాకు.
జీతాల రోజు కదా, ఇవాళన్నా వాళ్ళు ఇష్టపడే కూరగాయలు తేకపోయావటే.
ఒకరోజు మస్తు, ఇంకో రోజు పస్తు నాకు ఇష్టం లేదు.
తాన తందానా?
నేను ఈరోజు భోంచేయను.
నేను తిన్ను.
తాన తందానా?
అబ్బబ్బబ్బా,
కడుపు కాలితే వాళ్లే తింటారు, నువ్వు వెళ్ళి వంట చేయమ్మా.
ఆ అన్నట్టు మర్చిపోయాను, నిన్ను చూసుకోవడానికి వస్తావన్న సంబంధం వాళ్ళు రావడం లేదని కబురు పెట్టారు. కట్నం అక్కర్లేదన్నారని ఎంతో సంబరపడ్డాం. పోని పిల్లని చూసుకుని నచ్చలేదన్నా అర్థం ఉంది. ఎవరు జడగొట్టారో ఏమో పాపిష్టి వెధవలు ఈ సంబంధాన్ని.
నా వైపు అలా చూస్తావంటే, అంటే కూతురు సంపాదన కోసం నేనే సంబంధాలు జడగొడుతున్నానని నీకేమైనా డౌట్గా ఉందా?
మీ మొహం చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది మరి.
లతాగిరి, భోజనానికి పదండి.
మా ఆకలి లేదు.
కంచం ముందు కూర్చుంటే అదే ఆకలేస్తుంది. లేవండి.
నాకొద్దు.
మాకొద్దంటే వద్దు.
సరిగ పని సగరి గరి గరి రిగ పని పగరి సని పసా.
జాబిల్లి జాబిల్లి కొండ దిగిరావే, ఆమ్లెట్సో కట్లెట్సో వెంట పట్రావే. జాబిల్లి జాబిల్లి కొండ దిగిరావే, ఆమ్లెట్సో కట్లెట్సో వెంట పట్రావే. జాబిల్లి జాబిల్లి కొండ దిగిరావే, ఆమ్లెట్సో కట్లెట్సో వెంట పట్రావే. చిన్ని చిన్ని ఆశలన్నీ తీర్చి వెళ్ళవే, చిటికలోన చిత్రాలెన్నో చేసి వెళ్ళవే. ఓ జాబిల్లి జాబిల్లి కొండ దిగిరావే, ఆమ్లెట్సో కట్లెట్సో వెంట పట్రావే. 5 స్టార్ హోటల్ కి వెళ్ళడం శుద్ధ వేస్టురా, టేస్టు లేని తందూరి వంటతో జిహ్వ చచ్చిపోదా. ముద్ద పప్పు నెయ్యేసి కలిపితే గొప్ప టేస్టురా, ఆవకాయ అందుట్లో నంచితే దిమ్మ తిరిగిపోదా. స్వీట్సే తింటే షుగరట, రోజు రోజు కది పెరుగట, కారం తింటే బీపీట, తినకుంటేనే హ్యాపీట. అమ్మమ్మ అక్కమ్మ చాలమ్మ ఆపమ్మ సుట్టేయకే చంపేయకే, సరి సరి జాబిల్లి జాబిల్లి కొండ దిగిరావే, ఆమ్లెట్సో కట్లెట్సో వెంట పట్రావే.
సెంటు కొట్టు గొప్పోళ్ళ గుండెల్లో సెంటిమెంటు లేదు, కష్టమొస్తే అది పంచుకునేందుకు ఒక్కడైనా రాడు. అచ్చమైన అనుబంధమన్నదే మధ్య తరగతి, మచ్చలేని మమకారమన్నదే మనకు ఉన్న ఆస్తి. వాళ్ళకి ఉన్నవి డబ్బులు, తింటే అరగని జబ్బులు, బయటకి మాత్రం గొప్పలు, ఇంట్లో అన్ని తిప్పలు.
అన్నమ్మ అక్కమ్మ వద్దొద్దు చెప్పొద్దు, భరించలేం సహించలేం, పద పద జాబిల్లి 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 కొండ దిగిరావే, ఆమ్లెట్స్ కట్లెట్స్ వెంట పట్రావే.
ఆ శభాష్. జాబిల్లి జాబిల్లి కొండ దిగిరావే, ఆమ్లెట్సో కట్లెట్సో వెంట పట్టావే. చిన్ని చిన్ని ఆశలన్నీ తీర్చి వెళ్ళవే, చిటికలోన చిత్రాలెన్నో చేసి వెళ్ళవే.
ఓ జాబిల్లి జాబిల్లి కొండ దిగిరావే, ఆమ్లెట్స్ కట్లెట్స్ వెంట పట్రావే.
తాన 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 తాన.